హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డులకు సంబంధించి ఏపీ ప్రభుత్వం మరో గుడ్ న్యూస్ అయితే చెప్పింది. ముఖ్యంగా చూస్తే ఈకేవైసీ ఎవరైతే కంప్లీట్ చేసుకోలేదో వారందరికీ సంబంధించి ఏపీ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. ఆ వివరాలు చూసినట్లయితే కనుక ఏపీలో రేషన్ కార్డుకి సంబంధించి ఇక్కడ నో టెన్షన్, వీళ్ళందరికీ కూడా గడువు పెంచుతున్నారు. గతంలో అయితే కనుక మార్చి 30 వరకు కూడా గడువు అయితే ఉంది. ఆ లోపు కనుక ఈకేవైసీ చేయించుకోకపోతే ఇక రేషన్ అయితే నిలిపివేస్తా ఉన్నారు. అయితే సాంకేతిక కారణాల వల్ల అన్ని చోట్ల కూడా ఈ పాస్ యంత్రాలు పనిచేయకపోవడం, అందరూ ఇన్ టైంకి అయితే కనుక ఈ ఈకేవైసీ కంప్లీట్ చేసుకోలేకపోవడం వల్ల అయితే కాస్త లేట్ అయింది. లేట్ అవడం వల్ల అయితే కనుక చాలామందికి ఈకేవైసీ కంప్లీట్ అవ్వలేదు. సో అటువంటి వారందరూ ఇంక ఇబ్బంది పడకూడదని గడువు మరోసారి పెంచడం జరిగింది. అయినప్పటికీ ఇంకా చాలామంది ఈకేవైసీ ప్రాసెస్ అయితే చేయాల్సి ఉంది. సో ఇటువంటి పరిస్థితుల్లో ఏపీ ప్రభుత్వం మరో నిర్ణయం తీసుకుంది, గడువును మరోసారి పెంచింది. ఏంటి అని చూస్తే జూన్ 30వ తారీఖు వరకు కూడా ఈకేవైసీ ఈ గడువు అయితే కనుక పెంచారు. సో ఇంకా ఎవరు చేయించుకోలేదో వారందరూ కూడా జూన్ 30వ తారీఖులో పీకేవైసీ కంప్లీట్ చేసుకున్నట్లయితే కనుక ఇక నుంచి రేషన్ ఎటువంటి ఇబ్బంది లేకుండా మీకు అయితే రావడం జరుగుతుంది. ఒకవేళ ఇదే ఫైనల్ డేట్ అని అయితే చెప్తూ ఉన్నారు. ఈ లోపు కనుక ఇంకెవరైనా చేయించుకోకపోతే వెంటనే ఈకేవైసీ అయితే కంప్లీట్ చేసేసుకోండి. ఒకసారి ఈకేవైసీ కంప్లీట్ చేసుకున్నట్లయితే ఇక ఇబ్బంది లేకుండా రేషన్ కార్డులో ఎంతమంది ఉన్నారో వారందరికీ కూడా రేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ గడువు దాటిన తర్వాత అయితే ఉచిత రేషన్ అయితే పంపిణీ నిలిపివేయబడుతుంది. ఎవరు అంటే కార్డులో నలుగురు పర్సన్స్ ఉన్నట్లయితే కనుక ఎంతమందికి ఈకేవైసీ అయిందో వారికి మాత్రమే రేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మిగిలిన వారికి రేషన్ అయితే నిలిపివేస్తామని చెప్తున్నారు. ఈకేవైసీ ప్రాసెస్ అంటే పెద్దగా ఏమీ ఉండదు. మీ దగ్గరలో ఉన్న రేషన్ డీలర్ దగ్గరికి కానీ, లేదా మీకు రేషన్ ఇచ్చే వెహికల్స్ ఎవరైతే వెహికల్ వస్తుందో ఆ వెహికల్ దగ్గరికైనా వెళ్ళినట్టయితే కనుక ఈ పాస్ యంత్రం ద్వారా మీ వేలుముద్ర, ఆధార్ కార్డ్ నెంబర్ అది ఎంటర్ చేసి మీ వేలుముద్ర అది తీసుకుంటారు. తీసుకున్నట్లయితే ఈకేవైసీ ప్రాసెస్ అయితే కంప్లీట్ అయిపోతుంది. సో ఇంకెవరైనా ఈకేవైసీ చేయించుకోలేనట్లయితే వెంటనే ఈకేవైసీ ప్రాసెస్ చేసుకోండి.